కోవూరు పట్టణం నందుగల న్యూ లిటిల్ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాల నందు 26వ వార్షికోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ పాఠశాల అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా కర్తం ప్రతాప్ రెడ్డి, మాజీ క్రీడాకారులు నన్ను గాదిరాజు అశోక్ కుమార్, టీడీపీ మండల అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, పడుగుపాడు టీడీపీ నాయకులు సూరిశెట్టి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులను కరస్పాండెంట్ నందకిషోర్, స్కూల్ డైరెక్టర్ అనిత సిబ్బంది ఘనంగా సన్మానించారు. అనంతరం చిన్నారులు నృత్యాలతో అలరించారు. చిన్నారులు వేసిన నృత్యాలు తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో స్కూల్ కరస్పాండెంట్ నందకిషోర్ మాట్లాడుతూ, మా పాఠశాలలను 1999 మొదటిసారిగా ప్రారంభించామని, మొదటి సంవత్సరం నుంచే 10వ తరగతిలో ప్రారంభించామని అదృష్టంగా భావిస్తున్నారు. మా విద్యార్థులు అన్ని శాఖల్లో ఉన్నారంటూ భవిష్యత్తులో ఐఏఎస్, ఐపీఎస్లుగా తీర్చిదిద్దడానికి ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తామన్నారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ, ప్రపంచంలో అత్యున్నతమైనది చదువు మాత్రమేనని, చదువుతో ఉజ్వల భవిష్యత్తు సాధ్యమవుతుందని, తల్లిదండ్రులు మీ పిల్లలను చక్కగా ప్రోత్సహించాలని, సెల్ ఫోన్లకు, టీవీలకు దూరంగా ఉంచాలని తల్లిదండ్రులను కోరారు. స్కూల్ కరెస్పాండెంట్ నందకిషోర్ ఉన్నతమైన వ్యక్తిని, తన పాఠశాలతో పాటు చాలా పాఠశాల సంక్షేమం కోసం కృషి చేస్తూ వారి అండదండలు అందిస్తుంటారని అన్నారు. ఎన్ఎల్ఎఫ్ కిషోర్, అనిత మాకు కుటుంబ సభ్యులతో సమానమని, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేపడుతున్న నందకిషోర్ని అభినందించారు. ఎంతో కృషి, పట్టుదల, మంచి శ్రమించే తత్వం గలవారని, మీ పిల్లలను ఎన్ఈఈ పాఠశాల అడ్మిషన్ తీసుకుంటే మంచి భవిష్యత్తు పడినట్లేనంటూ ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అతిథులు, ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు కోటయ్య, ప్రాథమిక పాఠశాల ఇన్ఛార్జ్ విజయ, పాఠశాల ఇన్ఛార్జ్ గౌరీ బాలు, ఏఎల్ఎఫ్ ఉపాధ్యాయుని కళ్యాణి, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయునిలు, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ స్కూల్ ఈ స్థాయిలో ఉంది అని అంటే దానికి పూర్తి స్థాయి కష్టం సార్దే, అందులో అనుమానమే లేదు. కార్పొరేట్ స్కూల్స్ పేర్లు చెప్పాల్సిన పని లేదు. ఇట్లాంటి పోటీ ప్రపంచంలో కూడా ఈరోజు ఈ స్కూల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారంటే కిషోర్ సార్ కష్టం అంతా ఇంత కాదు. చాలా ఉన్నాయి స్కూల్స్ ఊర్లో. అన్ని స్కూల్స్, ఒక స్కూల్స్ని బ్లేమ్ చేయాల్సి కాదండి. స్కూల్స్ అన్నింటిలో కూడా మా స్కూల్ ఫస్ట్ ఉండాలనేటువంటి ఒక తాపత్రయంతో, అదేవిధంగా పిల్లల భవిష్యత్తుని నిరంతరం ఆలోచిస్తూ, పిల్లల గురించి ఆలోచిస్తూ ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలనేటువంటి ఒక తపన కలిగినటువంటి వ్యక్తి మీ కరస్పాండెంట్ కిషోర్. అంత ఫాస్ట్ ఫార్వర్డ్గా ఈరోజు ప్రపంచం ముందుకుంది. ఆ విధంగా ఈ స్కూల్ విద్యార్థులు కూడా తయారవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సార్ ఇప్పుడు చెప్పారు 99లో స్కూల్ స్టార్ట్ చేసామని చెప్పి. లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రైల్వే బ్రిడ్జ్ రోడ్లో ఒక చిన్న హౌస్ ఒకటి రెంట్కి తీసుకుంటే మేము ఇప్పుడు కరెక్ట్గా ఇంటర్మీడియట్ చదువుతున్నాం. మాకు చాలా బాగా గుర్తుంది.
ఏడు చేరి చప్పట్లు కొట్టుకుంటా. మా పిల్లలు హుషారుగా కొట్టట్ల చప్పట్లు ఈ మధ్య.
వాళ్ళు హుషారు చేయాలంటే నేను కూడా పోయి ఆడ కూర్చుంటా. అయితే ఫీజు కట్టను, నాకు ఫీజు ఎగ్జామ్షన్ ఇవ్వాలా, నాకు కూడా ఒక అడ్మిషన్ ఇస్తే నేను మీ స్కూల్లో నేను చేస్తాను, తప్పకుండా నాకు అవకాశం ఇవ్వాలా. ఇక లిటిల్ ఫ్లవర్ స్కూల్ గురించి, కిషోర్ గురించి, మేడం గారి గురించి చెప్పబడలే. వాళ్ళు నిరంతరం కష్టం మీద పైకి వచ్చిన వాళ్ళు. ఒక గోల్, నేను ఇది సాధించాలా, ఇద్దరు కూడా పెట్టుకొని ఈ ఎడ్యుకేషన్ సంబంధించిన దాంట్లో ఈ వ్యాపారంలో అడుగుపెట్టడం, ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా అండగా నిలబడడం. మేము కూడా గతంలో కొన్ని కొన్ని ఆఫర్లు ఇచ్చేవాడిని. ఇంత పిల్లలు చేరు ఉన్నారు కిషోర్, పాపం వాళ్ళు అంత ఫీజు కట్టలేరు, అనా ఎన్ని ఏమొద్దు నువ్వు పంపించు, ఒకటే మాట. అంటే ఆ విధంగా పూర్ స్టూడెంట్స్ కూడా వాళ్ళ పేరెంట్స్ సాటిస్ఫై అయ్యే విధంగా.
25 అకాడమిక్ ఇయర్లో మేము లుసిడా హ్యాండ్ రైటింగ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ ఇంట్రడ్యూస్ చేసాము. ఈ రెండు కూడా సక్సెస్ఫుల్గా జరిపించి ఎంతో మార్పు తీసుకొచ్చాం పిల్లల్లో. ఎంత మార్పు తీసుకొచ్చామంటే అది మీ తల్లిదండ్రుల పక్క నుంచి మాకు చాలాసార్లు తల్లిదండ్రులు కలిసినప్పుడు, పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు 50 to 60% change వచ్చింది సార్ అని చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ 100% చేంజ్ తీసుకొస్తామని చెప్పి మీకు అందరికి కూడా నేను ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ప్రతి స్టూడెంట్ హ్యాండ్ రైటింగ్లో కానీ, స్పోకెన్ ఇంగ్లీష్లో కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అలాగే
మన న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్ 1999లో ప్రారంభించి ఈరోజు 700 మంది విద్యార్థులతో ఇక్కడ ఇంత పెద్ద విశాలమైనటువంటి బిల్డింగ్లో ప్లే గ్రౌండ్ ఉన్నటువంటి ఇక్కడ చదువుకుంటున్నారు. దీనికి అంతటికీ కారణం న్యూ లిటిల్ ఫ్లవర్లో ఉన్నటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి టీచర్సు, ప్రిన్సిపాల్సు, కరస్పాండెంట్స్, వీళ్ళ ముగ్గురు కూడా ప్రధానమైన పాత్ర వహిస్తూ ఈరోజు ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు మంచి ఉజ్వలమైన భవిష్యత్తును అందిస్తున్నటువంటి కిషోర్ గారికి, వాళ్ళ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక కిషోరే కాదు, వాళ్ళ మేడమే కాదు, ఇక్కడ ఉంటే వారు సెలెక్ట్ చేసుకున్నటువంటి స్టాఫ్, ఒక ప్రిన్సిపల్, ఇన్ఛార్జి, వీళ్ళందరూ ఒక క్రమశిక్షణగా ప్రణాళికబద్ధంగా విద్యార్థులకి విద్యాబోధన చేస్తూ ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లో మంచి ఉద్యోగాలు చేస్తున్నారంటే నిజంగా వారిని అభినందించాలి. నెల్లూరులో కూడా ఇంత పెద్ద బిల్డింగ్ కానీ ప్లే గ్రౌండ్ కూడా ఉండదు. కానీ కోవూరులో మంచి ప్లే గ్రౌండ్, బిల్డింగు, పెద్ద పెద్ద విశాలమైనటువంటి రూమ్స్, కంప్యూటర్ ల్యాబ్స్ కానీ, ఇంజనీరింగ్ స్పోకెన్ ఇంగ్లీష్ కానీ ఇలాంటివన్నీ కూడా మన న్యూ లిటిల్ ఫ్లవర్లో స్కూల్లో ఉండడం చాలా విద్యార్థులకి చదువుకోవడానికి మంచి అవకాశం అని కూడా మనం చేస్తున్నాం.